Audio Jungle. Audio Jungle. Audio Jungle.
వనపర్తి గద్వాల జిల్లాల్లోని అన్ని జలాశయాల్లో జులై ఆగష్టు వరకు సరిపడ తాగునీరు ఉన్నందున ప్రతి గ్రామము ప్రతి మున్సిపాలిటీకి నల్లా ద్వారా తాగునీటిని అందించడం జరుగుతుందని పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా అన్నారు. సోమవారం జిల్లాలోని జలాశయాల్లో ఉన్న నీటి నిల్వలు తాగునీటి సరఫరాపై తెలుసుకునేందుకు వనపర్తి నాగర్ కర్నూల్ జిల్లాలను సందర్శించారు. వనపర్తి జిల్లాలోని రామన్పాడు గోపాల్ దిన్నె రిజర్వాయర్లలో ఇంటేక్ వెల్లను జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్ మిషన్ భగీరథ ఈఎన్సీ కృపాకర్ రెడ్డిలతో కలిసి పరిశీలించారు. రిజర్వాయర్లలో నీటి మట్టం ఎన్ని రోజులకు సరిపడా నీటి నిల్వలు ఉన్నాయి అన్ని ఇంటెక్ వెల్ వద్ద మోటార్లు నడుస్తున్నాయా అనే వివరాలను మిషన్ భగీరథ అధికారులను అడిగి తెలుసుకున్నారు. గోపాల్ దిన్నె రిజర్వాయర్ వద్ద ముఖ్య కార్యదర్శి మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం వేసవిలో తాగునీటిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టిందని, ఇందులో భాగంగా అన్ని జిల్లాల కలెక్టర్లు తాగునీటిపై క్షేత్రస్థాయిలో పరిస్థితులను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఎక్కడ తాగునీటి సమస్య లేకుండా చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. అత్యవసరం అయితే ప్రత్యామ్నాయ మార్గాలు బోరు మోటార్ల ద్వారా తాగునీరు సరఫరా చేయించే విధంగా ఇప్పటికే అన్ని ముందస్తు చర్యలు పూర్తి చేసినట్లు తెలిపారు. వనపర్తి గద్వాల జిల్లాల్లోని అన్ని జలాశయాల్లో జులై ఆగష్టు వరకు సరిపడ పుష్కలమైన తాగునీరు ఉన్నాయని, మిషన్ భగీరథ అధికారులు వాటిని క్రమం తప్పకుండా పంపింగ్ చేసి ప్రజలకు అవసరమైన తాగునీటిని సరఫరా చేయడంపై దృష్టి సారించాలని ఆదేశించారు. ఎక్కడా అంతరాయాలు లేకుండా వనపర్తి జిల్లాలోని మూడు వందల తొంభై రెండు హాబిటేషన్లు ఐదు మున్సిపాలిటీలకు నీటి సరఫరా అందించాలని, ఎక్కడైనా సమస్య వస్తే వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. తాగునీటి సరఫరాలో ఏ ఒక్క హాబిటేషన్ ఎల్లో, ఆరెంజ్ లేదా రెడ్ కేటగిరీలో ఉండడానికి వీల్లేదని, అన్ని హాబిటేషన్లు గ్రీన్ కేటగిరీలోనే ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రతి ఇంటికి వంద శాతం తాగునీరు అందించడమే మిషన్ భగీరథ లక్ష్యమని అందుకు అనుగుణంగా అధికారులు పని చేయాలని ఆదేశించారు. ఎక్కడైనా చిన్న సమస్య వచ్చి ఒకరోజు నీటి సరఫరాలో ఇబ్బందులు తలెత్తితే ప్రజలు ఆందోళనకు గురి అయి అపోహలు పడకుండా వెంటనే ప్రత్యామ్నాయ మార్గం ద్వారా నీటి సరఫరా చేయాలని, ప్రజలకు నీటి సమస్య ఉండదు అనే భరోసా ఇవ్వాలని సూచించారు. అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ నీటి సరఫరాలో ఎక్కడైనా సమస్యలు ఉంటే వెంటనే పరిష్కారం దిశగా ఆలోచించి పరిష్కరించాలని, అధికారుల స్థాయిలో కాని పక్షంలో కలెక్టర్ దృష్టికి తీసుకురావాలని ప్రత్యేక అధికారులను సూచించారు. విధులలో అలసత్వం వహిస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. నీటి సరఫరాపై సరైన వివరాలు అందించకపోవడంతో డీపీఓ రమణమూర్తిపై ముఖ్య కార్యదర్శి ఆగ్రహం వ్యక్తం చేశారు. Mission Bhagiratha E N C Krupakar Reddy, C E Chennareddy, Mission Bhagiratha S E Jaganmohan, E Megha Reddy, Z P C E O Yadaiah, incharge D R D O Nagendra, Mission Bhagiratha ఏఈలు ఇతర అధికారులు ముఖ్య కార్యదర్శి వెంట పాల్గొన్నారు.
ఇదంతా చేసినాం కాబట్టి.
నీళ్ళు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి
ఎట్లా జరుగుతుంది కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం.
ఒకటే నడుస్తుంది. ఇక్కడ మొత్తం ఫైవ్లో ఓన్లీ వన్ నడుస్తుంది. ఫైవ్ ఫైవ్ పూర్తి రైట్ సైడ్.
You are drawing water from the river directly or
చేశారు ఫోర్టీన్ డేస్ బ్యాక్ చేశారు. ఒకసారి చేశారు చేశారు చేయలేదు. ఆ రోజు మాకు తెలిసి మళ్ళీ ఆపేసారు.
లేదు, మన దగ్గర రాలేదు, మన దగ్గర రాలేదు.
మోటార్ రిపేర్ చేశారు. ఒకసారి టూ థౌజండ్ ట్వెల్వ్లో కొత్తగా కొట్టారు. నాకు బిజీగా ఉన్నప్పుడు అది కూడా కంటిన్యూ చేస్తున్నారు. ట్వెల్వ్ వాటర్ కూడా కింద అవసరం పడుతుంది. Twelve villages small village దాని కింద ఎక్కువ, దీని కింద ట్వెల్వ్ ట్వంటీ ఫోర్ అవర్ పంపింగ్ చేస్తారు, ట్వంటీ ఫోర్ అవర్. అందుకే మనం తొందరపడి దీనికి అనేది ఎన్ని రోజులు రెండు రోజులు చేస్తాం. అంటే దీనికి జూరాల కాకుండా బయటకు వెళ్ళి పదిహేను లక్షలు పడ్డది. దీంట్లో వాటర్ పోవడం ఈ పోయినసారి ఓవర్ఫ్లో అయితే కనిపిస్తుంది. పోయినసారి ఓవర్ఫ్లో అయితే ఇంకోటి వేరే ఉంది కదా. పోయినసారి కాకుండా ఇంకో రివర్ ఉంది, రెండు రివర్లు ఉంది సార్. రెండు బాగా హెవీగా వచ్చింది, టూ ఇయర్స్ వచ్చేది. తర్వాత ఇది తక్కువ
ఏం
ఈ ఒకసారి last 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 year కాకుండా పోయినసారి ఓవర్ఫ్లో ఆల్ చేసారు. ఇక్కడ శంకర సముద్రం రంగ సముద్రం కూడా కెనాల్, బై కెనాల్. దీని నుంచి, గోపాల్ నుంచి, ఇది మన రామన్పాడు నుంచి. కానీ దీంట్లో సరిపోయేంత వాటర్. శంకర సముద్రంలో కూడా సరిపోయేంత వాటర్. ఇవన్నీ కలిపి చివరిలో వేసేసి.
అంటే ఒక.
వాళ్ళ దూరాల నుంచి ఇక్కడ కూడా అవసరం ఇక్కడ కూడా అవసరం లేదు సార్, చేస్తాం. గోపాల్.
దీనిలో వర్షం పడితే జూరాల నుంచి మీరు పంపించాల్సిన అవసరం లేదు. మనం గోపాల్ దిన్నె గోపాల్ దిన్నెకి దీంట్లో నుంచి పంపాలి. లక్షల మున్సిపాలిటీ ఉంది. వనపర్తిలో మొత్తం మున్సిపల్ అన్ని ఇళ్ళ ఓవరాల్గా only forty six plus one lakh population.
Sir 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 ఒక్క నిమిషం సార్ సార్ సార్.
ఒకటి వచ్చినాయి.
నిన్న ఒకటే ఉంది, ఒకటే అది కూడా ఒకటే ఉంది.
అది ఎందుకు వచ్చినాయి?
నిన్న రిపోర్ట్ ఒకటే ఉంది.
ఎందుకు వచ్చినాయి అది? ఎందుకంటే ఒక రోజు ఏదో చిన్న ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఈ వాటర్ కాయకూడదు అని చెప్తారు. సో పాజిటివ్ మెసేజ్ స్ప్రెడ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. మీరు పని చేయడం కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. అక్కడ మనం కొద్దిగా గ్యాప్ అయింది అనుకోండి, అక్కడ ఈ సఫిషియెంట్ వాటర్ కాబట్టి మీరు ఎవరు గ్రామంలో కూడా ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు ఏమైనా క్రిటికల్ ఎమర్జెన్సీస్ ఉన్నాయా? మీకు ఎలా ఉంది గ్రామం?
Debut.
Tell me what is the position? Is it okay, sufficient? People are happy? How is it? What is the status?
ఏ కన్సర్న్ ఇంటి కాదు
వాళ్ళ ఇంటికి నీళ్ళు వస్తూనే ఉంటారు.
ఇప్పుడు ఇప్పుడు వెళ్ళు.
ఇప్పుడే పోయి చెక్
ఈరోజు ఇందులో ట్వంటీ ట్వెల్వ్.
దీంట్లో ఒక ఇన్ఫ్రా ఇష్యూస్ ఉంది సార్. ఇన్ఫ్రా ఇష్యూస్ వల్ల ఈ మధ్య
వచ్చినా కూడా ఒక రోజు కంటే ఎక్కువ రావడం లేదు. ఆ ఒక రోజు కూడా ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు ఏదో మీకు ఇప్పుడు చెప్పడం జరిగింది. అది దాని ద్వారా విలేజ్కి వాటర్ పోతుంది. ఇప్పుడు నేను వనపర్తి జిల్లా మండల అధికారులకు కూడా రివ్యూ చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో వాటర్ పోతుంది. ఒక విలేజ్ ఇప్పుడు వరకు తక్కువ ఉండేది, అది కూడా కరెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు జిల్లా కలెక్టర్ లెవెల్లో వాళ్ళు విలేజ్ వారీగా రివ్యూ చేయడం జరుగుతుంది. ఏదో ఒక విలేజ్లో తక్కువ పోతుందా, కావాల్సింది పోవడం లేదా, అవన్నీ కూడా రివ్యూ చేసి అటువంటి విలేజ్ మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. ఇటువంటి లాస్ట్ వన్ మంత్లో నిజం చెప్పాలంటే మనకు చాలా విలేజ్లో ఆ సప్లై ప్రాబ్లం కొంత ఉంటుంది. కానీ వన్ మంత్లో డ్రైవ్ చేసుకుని విలేజ్ ఇంట్రా సంబంధించి ప్రతి జిల్లాకు సంబంధించిన ప్రతి విలేజ్లో కూడా మిషన్ భగీరథ వాటర్ సరిపోయిన పోతున్నాయి. మీ అందరికీ తెలుసు, ఈ చాలా పెద్ద పెద్ద పైప్ లైన్, దీంట్లో ఏదో కారణం వల్ల ఒకరోజు డిస్టర్బెన్స్ వచ్చిన రప్చర్ వల్ల లేదా లీకేజ్ వల్ల ఏదో ఊర్లో ఆ డిస్టర్బెన్స్ వస్తే కూడా మనకు ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఏ విధంగా కూడా ఏ ఊర్లో కూడా ఏ ఫ్యామిలీకి ఏ కుటుంబం కూడా మనకు జిల్లా కలెక్టర్లు మన రిజర్వాయర్ వారీగా మనకు ప్రతి రిజర్వాయర్లో ఎంత వాటర్ ఉన్నాయి, ఎంత వాటర్ మనకు అవసరం అవన్నీ రివ్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా లెవెల్లో కూడా ఆ జిల్లాలో మంచినీటికి సంబంధించిన పరిస్థితి ఎట్లా ఉంది ఇవన్నీ సంబంధించిన రివ్యూ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గద్వాల జిల్లా, వనపర్తి జిల్లాకు సంబంధించిన ప్రతి రిజర్వాయర్లో పుష్కలంగా వాటర్ ఉన్నాయి. మనకు జూలై ఆగస్ట్ వరకు కావాల్సిన సరిపోయిన వాటర్ ఉన్నాయి. మనకు ప్రతి హ్యాండ్ పంప్ కానీ ప్రతి కిలోమీటర్ లైన్ కానీ అవన్నీ కూడా రిపేర్ చేయడం జరిగింది. బ్రహ్మాండంగా వచ్చే సమయం ప్రజలు వాళ్ళ ఇంటి దగ్గర వాటర్ వస్తాయి, మంచినీళ్ళు వస్తాయి. వాళ్ళు ఎవరి అపోహలు కూడా పడ పడాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం మొత్తం దానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతిరోజు మానిటరింగ్ చేసి.